Hi all, welcome back to our channel Sridevi Srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారని బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఈరోజు వీడియో వచ్చేసి మీకు ఒక శారీని అయితే ఇంట్రడ్యూస్ చేసి కస్టమర్ ఫీడ్బ్యాక్ అనేది చూపిద్దామని చెప్పి వీడియో అయితే తీసుకొచ్చానండి. చాలామంది ఏంటి అంటే online lo order చేస్తే అసలు వస్తాయా రావా అని చాలామందికి డౌట్స్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇంకేంటంటే శారీ మనం చూసిందే వస్తుందా రాదా, క్వాలిటీ బాగుంటుందా లేదా అని చాలామందికి చాలా డౌట్స్ అయితే ఉన్నాయండి. ఇది ఏంటి అంటే మా ఫ్రెండ్, అంటే తను కూడా ఒక యూట్యూబర్ అండి. తను అయితే పర్చేస్ చేశారనమాట. తను మాటల్లోనే మీరు కూడా వినేసేయండి. శారీ ఎలా వచ్చింది ఏంటి అనేది మీరు కూడా వినేసి ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. తన ఫీడ్బ్యాక్ అనేది మీరు కూడా వినండి.
ఇది మా ఫ్రెండ్ దగ్గర తెప్పించాను. సో ఇది చాలా అంటే చాలా బాగుంది. పర్పుల్ కలర్ ఇప్పుడు ట్రెండింగ్ కదా. సో క్లాత్ చాలా ఎక్సలెంట్ ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. ఫాలింగ్ శారీయే కానీ బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. ఇదిగోండి, క్లాత్ కూడా చాలా అంటే చాలా బాగుంది. Thank you Sridevi, thank you so much for this beautiful saree. Thank you so much. So this is the saree. నాకు చాలా అంటే చాలా నచ్చింది. క్లాత్ కూడా చాలా అంటే చాలా బాగుంది. చాలా అంటే చాలా బాగుంది. ట్రాన్స్పరెంట్ కూడా లేదు. చాలా సింగిల్ పళ్ళు వేసే వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది ఇది. చాలా అంటే చాలా బాగుంది. Thank you so much Sridevi. So ఇది blouse. This is the blouse.
Swathi sister, thank you your valuable feedback. Thank you so much Swathi sister. తన మాటలు అయితే మీరే విన్నారు కదా, శారీ ఎలా వచ్చింది ఏంటి అనేది. ఫుల్ లుక్ అయితే చూసేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Take care, bye.